నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మామూలుగా మన ఇంట్లో బాగా పాజిటివ్గా ఉండాలంటే అసలు ఇంట్లో వాళ్ళు ఏ విధంగా ఉండాలి? అసలు ఎలాంటి సమస్యలు లేకుండా, సమస్యలు అంటూ ఉంటాయి, ఎక్కువ అవ్వకుండా ఏ విధంగా ఉంటే మంచిదంటారు మన ఇంట్లో ఉండే సభ్యులంతా?
నేను ఇటీవల ఒక 2-3 ఏళ్ల నుంచి కొంచెం ఎక్కువ అమ్మవారికి రిలేటెడ్గా ఉన్న గ్రంథాలు చదవడము, ఆ పారాయణలు అవి నేర్చుకుని చేయడము, లోతుల్లో కొంచెం వెళ్తున్నాను అమ్మవారికి రిలేటెడ్గా. అందులో ఎన్నో చెప్పారమ్మా ఇలాంటివన్నీ. అంటే ఇప్పుడు నవావరణాలు, నవావరణ శ్రీచక్రం అంటారు. శ్రీచక్రంకి అందరం పూజ చేస్తాం, కానీ లోతుల్లోకి వెళ్ళి దాని అర్థం ఏమిటి అని అంటే శ్రీచక్రం మన దేహం, నవావరణలు మన దేహంలో ఉన్నాయి. సో ఎనర్జీ సెంటర్స్ అన్నీ మన దగ్గరే ఉన్నాయి. బయట మనం చూస్తున్న ప్రతిదీ కూడా చిన్నగా, అంటే ఇప్పుడు బయట పెద్దగా కనిపిస్తున్న వృక్షాలు, కొండలు చిన్నగా మ్యాగ్నిట్యూడ్ చిన్న సైజులో మన దేహంలో ఉంటాయి. నదులు, పర్వతాలు మన దేహంలో ఉన్నాయి. అగ్ని మన దేహంలో, పంచభూతాలన్నీ మన దేహంలో ఉన్నాయి. అలా బయట కనిపిస్తున్న ప్రతిదీ కూడా మన దేహంలో ఉంది చిన్నగా. ఆ స్ఫురణ వచ్చినప్పుడు అసలు అమ్మవారి గురించి స్తోత్రంలో చదువుతున్నప్పుడు మనం ఏమంటాం, మణిద్వీప వర్ణన గురించి చెప్పుకున్నప్పుడు కూడా మణిద్వీపంలో అమ్మవారు ఉంటుంది అంటాం. చింతామణి గృహంలో అమ్మవారు ఉంది అన్నాం. 9 ఆవరణలు ఉన్న ఇంట్లో అమ్మవారు కూర్చుని ఉంది మధ్యలో బిందువుగా అంటాం. సో ఈ ఒక్కొక్క ఆవరణ దాటుకుంటూ అమ్మవారిని చేరుకోవడానికి ప్రయాణం చేయాలి ఆధ్యాత్మికంగా అని చెప్తారు. ఆధ్యాత్మికంగా అమ్మవారిని చేరుకోవడానికి మనం ఎలా అయితే ప్రయాణం చేస్తున్నామో, మరి మన ఇల్లు మణిద్వీపం
మన ఇల్లు అనేది
అని మనం భావించాలి. ఇప్పుడు మా ఇంట్లో మొన్న పూజ ఒకటి జరిగినప్పుడు పురోహితులు ఎవరైతే చేస్తున్నారో ఆయన ఆవిడ చక్కగా ఒక వెండి పళ్ళెంలో అమ్మవారి శ్రీచక్రం, మేరు విగ్రహము అన్నీ పెట్టి తీసుకొచ్చారు. నిజంగా నేను ఆ రోజు నా ఫీలింగ్ చెప్పలేను. ఆయన ఇంకొక అరగంటలో మా ఇల్లు రీచ్ అవుతారనగా ఫోన్ చేసి, అమ్మ మీరు అమ్మవారు మీ ఇంటికి వస్తున్నారు కదా, హారతి అది ఇచ్చి అన్నీ రెడీ చేసుకోండి అన్నారు. అసలు నాకు అసలు అంటే ఓవర్వెల్మ్ అయిపోయాను నేను. నేను అమ్మవారికి మా ఇంటికి స్వాగతం చెప్పడమా, అమ్మవారు మా ఇంట్లోకి వస్తుందా అనే భావన ఉన్నది. అమ్మవారు ఆల్రెడీ ఉన్నది, కానీ మన ఇంట్లోకి ఒక భావన చేసి పిలుచుకుంటున్నాము అంటే ఈ ఇల్లంతా ఎంత శాంక్టిఫైడ్గా ఉండాలి, మన ఆలోచనలు ఎంత ప్యూర్గా ఉండాలి, పాజిటివ్గా ప్యూర్గా కదా.
అవునండి,
అయితే అలా అమ్మవారికి చక్కగా ఆ దీపంతో ఇది చూపించి హారతి ఇచ్చి అన్నీ చేసి లోపలికి welcome చెప్తుంటే అసలు ఆ ఇల్లు ఇదంతా మారిపోయింది. అప్పటి నుంచి you can feel that అమ్మవారు మన ఇంట్లో అలా కూర్చుని ఉన్నారు అని, మన ద్వీపం మధ్యలో అని ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. అలాగే మనము ఒక్కసారి ఆహ్వానించి పంపించడం అనే కాదు, మన ఇల్లుని గనక ఆ మణిద్వీపంలాగా పెట్టుకోగలిగితే ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఆ శాంతి, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్. దానికి ఏం చేయాలి మరి అంటే గొడవలు చేసుకోవడము, ఇల్లు అంటైడీగా పెట్టుకోవడము, అరుపులు కేకలు, లేకపోతే అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, ఆ మెటీరియలిస్టిక్ వీటి మీద ఎక్కువ వాగ్వివాదాలు, ఒకళ్ళతో వాళ్ళ అన్నతమ్ములు కానీ ఇంట్లో వాళ్ళు కూడా కొట్లాడుకోవడము, ఇలాంటివన్నీ గొడవలకి వీటికి ఇది లేకుండా పెద్ద పెద్దగా అరుచుకోవడం, కేకలు పెట్టుకోవడం ఇలాంటివి కాకుండా చక్కగా ఎప్పుడూ ఒక పాజిటివ్ వైబ్స్లో ఉండేటట్టుగా భగవన్ నామం ఇంట్లో గనక నెమ్మదిగా అలా జరుగుతూ ఉండగలిగితే ఆ ఇంట్లోకి రాగానే ప్రతి వాళ్ళకి అనిపిస్తుంది, మీకు గుర్తుండి ఉంటుంది.
గొడవలు అనేది.
జస్ట్ గుర్తొచ్చి నేను రిలేట్ చేయడం కోసం చెప్తున్నా. శంకరాభరణం సినిమా చూస్తే చూసారా?
ఓకే. చూసామండి.
అందులో ఒక సీన్ చూపిస్తారు వాళ్ళు. శంకరశాస్త్రి గారి ఇల్లు, ఆవిడ వాళ్ళ అమ్మ చెప్తుంది ఆ పిల్లవాడికి నేర్చుకోవడానికి, సంగీతం నేర్చుకోవడానికి గురువుగారి దగ్గరికి వెళ్ళమని చెప్పి పంపించినప్పుడు ఆ ఇంట్లో ప్రతి గుమ్మము ప్రతి గోడ కూడా స్వరాలు, సప్తస్వరాలు పలుకుతాయి అంటుంది. ఆయన అంత సాధన చేశారు ఆ ఇంట్లో. సో వీళ్ళు ఎంత సాధన చేస్తే వాళ్ళ ఎన్విరాన్మెంట్ అంతా అట్లా తయారవుతుంది. ఆ అబ్బాయి వచ్చి టెస్ట్ చేయడానికి ఆ గుమ్మం మించి ఇలా వెళ్తూ ఇలా అనగానే సార్ రీ అవి వినిపిస్తూ ఉంటాయి ఆ అబ్బాయికి.
ఓకే.
అంటే అంత పాజిటివిటీ నిండిపోయింది సంగీతంతో.
ఆహా! ఓకే.
ఆయన సంగీతంలో ఆయన అంత ఉపాసన చేశారు.
అవును.
అలాగే భగవంతుడికి సంబంధించి మన ఇంట్లో మనం అలా పెట్టుకున్నప్పుడు అది ఇవే స్తోత్రాలు, ఇవే ఇవి స్క్రీన్స్ ఉన్నాయి మనకి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, ఫోన్స్ ఉన్నాయి, తర్వాత టీవీలు ఉన్నాయి కదా.
ఇప్పుడు అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు మనకి.
ఉన్నప్పుడు నెమ్మదిగా అందులో పెట్టి పెట్టుకోవచ్చు. మనం వాచ్ చేసేది కానీ ఇప్పుడు భోజనం అంటే మనం మామూలుగా ఏమనుకుంటాం, మనం నోటితో తినేది ఒకటే భోజనం అని కాదు.
అవును.
మన పంచేంద్రియాలతో తీసుకునే ప్రతి ఫీడ్ ఇన్సైడ్ is భోజనం. కళ్ళతో చూసేది కంటికి భోజనం. ఏం చూస్తున్నాం మనం? ఎలాంటి దృశ్యాలు చూస్తున్నాం?
ఇంకా చూడాల్సింది తప్ప.
వైలెన్స్, వైలెన్స్, హేట్రెడ్, తర్వాత ఆర్గ్యుమెంట్స్, ఇవి చూస్తున్నాం స్క్రీన్ల మీద కళ్ళతో.
వైలెన్స్.
ముక్కుతో ఏం పీలుస్తున్నాం? చక్కటి వాసనలు, సువాసనలు, కర్పూరం కానీ ఇలాంటివి కానీ అగరవత్తులు కానీ చేయాలి. బట్ ఇంట్లో కూర్చుని మనం వీళ్ళు నలుగురు చతుర్ముఖ పారాయణను చక్కగా తాగుడు పెట్టుకున్నారనుకోండి ఇంట్లో, బయట ఎక్కడికో క్లబ్బులకు పోయే బదులు ఫ్రెండ్స్ ఏం వాసనలు వేస్తాయి ఇంట్లో
ఇంకా అంత నెగెటివ్‌గా అంత ఉంటుంది.
కదా? ఆ మందు వాసనే కొడుతుంది కదా ఇల్లంతా, అవునా?
అవును.
సో ఆ ముక్కు నుంచి తీసుకునే ఫుడ్ అది, నోటితో తీసుకునేది మామూలు ఫుడ్, చెవులతో వినేది ఎలాంటి సుశబ్దాలు వినాలి, చక్కటి మంగళకరమైన మాటలు వినాలి. మనం చెవులతో ఏం వింటున్నాం? టీవీ ఆల్వేస్ రోజుకు 3-4 షోలు మనం గనక ప్రస్తుతం ఉన్న సినిమాలు ఒక 10 ఏళ్ల లోపు రిలీజ్ అయిన వాటిల్లో 95% ఆఫ్ the సినిమాలు పెట్టుకుంటే 5% ఏదో మంచిగా ఉంటాయి. ఏం చూస్తున్నాం మనం?
మిగతాయన్నీ అవును.
రేపు, వైలెన్స్, మర్డర్స్, అరుపులు, హేట్రెడ్, కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, ఫ్యామిలీలోనే కక్షలు, కార్పణ్యాలు.
అవును.
మరి ఇవి చూస్తూ మనం ఒక మూల ఇవి వింటూ మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి, ఇంట్లో మన ఇంట్లో అమ్మవారు కూర్చోవాలి అని అంటే పాసిబుల్ అయినా?
కాదండి.
నెగటివిటీ ఉన్న దగ్గర పాజిటివిటీ ఉంటుందా? ఒకటే ఒరలో రెండు కత్తులు ఇమడవు కదా, కదా.
అవునండి.
ఫ్లిప్ సైడ్ అది ఇది రెండు. కాబట్టి ఇల్లుని గనక చక్కగా పాజిటివ్గా చక్కగా పెట్టుకోవాలి అని అంటే కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ, అభిమానాలు, ఆదరణ ఇలాంటి వాటితో ఎప్పుడు చక్కగా మాట్లాడుకోవడము, ఆర్గ్యుమెంట్స్ అలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం. అంటే మాట్లాడుకోవచ్చు తప్పకుండా, ఒకళ్ళు చెప్పింది అందరూ వినాలని కాదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు చెప్పచ్చు, కానీ చెప్పే విధానం ఉంటుంది. మనసు లోపల ప్రేమ ఉండాలి. ప్రేమ కన్సర్న్ అది నింపుకుని గనక మనం మాట్లాడినప్పుడు ఆ మాట మంత్రం అవుతుంది. అలా మాట్లాడుకుని ఇంట్లో చేసే ప్రతి పనిని కూడా, అంటే మనం తినేటప్పుడు కూడా పెద్ద పెద్దగా మనం నైవేద్యాలు పెట్టడం అవి చేయలేకపోయినా కూడా భోంచేసేటప్పుడు అందులో ఉండే ఇంప్యూరిటీస్ పోవాలంటే బ్రహ్మార్పణం మంత్రం చెప్పుకోండి భోంచేసే ముందు. అప్పుడు ఏమవుతుంది, పాత్ర శుద్ధి, పాకశుద్ధి, పదార్థ శుద్ధి. వండుతున్నప్పుడు మనకి జరిగిన చెడ్డ ఆలోచనలతో వండినా, లేకపోతే ఆ అమ్మిన వాడు ఏదైనా దుర్బుద్ధితో వీటితో మనకి ఏదైనా ఎక్కడి నుంచో దొంగతనం చేసుకొచ్చి దాని మీద బిజినెస్ చేసి మనకు అమ్మినా, అలాంటివన్నీ మనకు అంటవు. దాన్ని ప్యూరిఫై చేస్తున్నాం ఆ చిన్న మంత్రం ద్వారా. బ్రహ్మార్పణం మంత్రం చెప్పుకుని భగవంతుడు అర్పించి దాన్ని ప్రసాదంగా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం తినే ప్రసాదం, నోటితో తినే ప్రసాదం ఎంత ప్యూర్గా ఉంటుంది. రోగాలు ఎందుకు వస్తాయి? మనసు ఎందుకు చెడ్డగా ఆలోచిస్తుంది? పాజిటివ్గా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు, మన చేతిలో ఉన్న పనులు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.